ప్లీజ్ వద్దు మామయ్య అన్నా వినకుండా మావయ్య 2 రౌండ్లు దబాయించాడు. మా మామ పేరు కోటేశ్వరరావు. తనకి 60 సంవత్సరాలు ఉంటాయి. కానీ ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ముసలోడే కానీ మహానుభావుడు అంటారు కదా, అలాగే చింత సచ్చిన పులుపు సావలేదు ఇంకా ముసలోడికి. మన ఛానల్లో వచ్చే కథలు, కథల్లో ఉన్న పాత్రలు, అవన్నీ సన్నివేశాలన్నీ కల్పితాలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించినవి కావు. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం మాత్రమే చేస్తున్నాము. ఇది అందరూ గమనించాలి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి వీలైతే షేర్ చేయండి. మామ యంగ్గా ఉన్నప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండి ఉంటారు. ఇప్పుడే ఇంత స్ట్రాంగ్గా ఉన్నారు అంటే తను వయసులో ఉన్నప్పుడు ఇంకా ఎలా ఉండుంటారు. ఇంతకీ మామ ఏం చేస్తుంటాడు అనుకుంటున్నారా? తను రిటైర్డ్ ఆర్మీ. అతను చాలా స్ట్రాంగ్గా ఉంటారు. చాలా రోజులు తను ఆర్మీలో వర్క్ చేసి వచ్చారు. వాళ్ళకి ఒకే ఒక సంతానం నా మొగుడు. అంతకుముందు పెళ్ళి కాగానే ఒక 2 సంవత్సరాలు డ్యూటీకి పోయి తిరిగి వచ్చి ఒక నెల పాటు ఉండి మళ్ళీ వెళ్ళిపోయారు. అప్పుడే మా ఆయన సంతానం కలిగాడు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిన మామగారు మళ్ళీ సంవత్సరానికో 2 సంవత్సరాలకు తిరిగి వచ్చారు. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా రెండో సంతానం కాలేదు. ఇక ఒక్కగానొక్క కొడుకుని అల్లారు ముద్దుగా చాలా గారాబంగా పెంచుకున్నారు. తనకి ఏ లోటు లేకుండా చూసుకోవాలి అని మామ అత్త ఇద్దరూ చాలా ప్రేమగా చూసుకుంటూ మంచి చదువులు చదివించి ఆయన ఇష్ట ప్రకారం ఏది చేయాలనుకున్నా చేయనిచ్చేవారు చిన్నప్పటి నుండి. ఇప్పటి వరకు కూడా అదే నడుస్తూ ఉంటుంది. మా అత్తగారు కాలం చేసి 5 సంవత్సరాలు దాటింది. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయ్యింది. నాకు మ్యారేజ్ అయ్యి కూడా 1 ఇయర్ దాటుతుంది. మా అత్తగారు పోయాక మా వారు నన్ను పెళ్లి చేసుకున్నారు. ఇక మా వారి స్టోరీకి వస్తే, మా వారు చిన్నప్పుడు వీళ్ళు పెంచిన గారాబం ఏది లేకుండా అన్నీ సమకూర్చారు కాబట్టి ఆయన కూడా కాదనకుండా ఏది తప్పటడుగు వేయకుండా చాలా మంచిగా వాళ్ళు చెప్పినట్టుగా చదువుకొని చాలా పెద్ద చదువులు చదివాడు. తర్వాత ఇంకా పై చదువుల కోసమని అమెరికా వచ్చేసాడు. మేము కూడా మా నాన్న వాళ్ళు చిన్నప్పటి నుండి, నేను చిన్నగా ఉన్నప్పటి నుండి అమెరికాలోనే ఉంటాము. కానీ తెలుగు బాగానే వచ్చు. మా వారు చదువుకోవడానికి అమెరికా వచ్చి అక్కడే జాబ్ చూసుకొని సెట్ అయ్యాడు. ఇక మామ అత్త ఇద్దరు మాత్రమే ఇక్కడ ఇండియాలో ఉండేవారు. ఆ ఒక్క విషయంలోనే ఎప్పుడూ కొడుకు గురించి బాగా టెన్షన్ పడేవారు. ఎందుకంటే ఒక్కగానొక్క కొడుకు మాకు దగ్గరగా ఉంటాడు అని మేము ప్రతిదీ అడిగిందల్లా కాదనకుండా చేస్తే, ఇప్పుడు తను మంచి చదువులు చదివి అమెరికాకు పోయి దూరంగా ఉంటాడు అనుకోలేదు అని బాధపడుతూ ఉండేవారు అని మా ఆయన నాకు చెప్తూ ఉండేవాడు. ఆ తర్వాత అక్కడే జాబ్ చేస్తూ అక్కడే చదువు కంప్లీట్ చేసుకొని ఇక సెట్ అయిపోయాడు. వాళ్ళ అమ్మ ఇక లేరు అని తెలిసినప్పుడు చాలా బాధపడ్డాడు. ఆ ఒక్కసారి ఇండియాకు వచ్చి ఒక 3 నెలలుండి వెళ్ళిపోయాడు. ఇండియా నుండి అమెరికాకు పోతూ ఉంటే మామగారు చాలా బాధపడ్డారు. ఎన్ని రోజులు అంటే నాకు అమ్మ తోడుగా ఉంది, కానీ ఇప్పుడు నేను ఒంటరిగా ఉండాలి. నువ్వు మళ్ళీ అమెరికా వెళ్తా అంటూ ఉంటే నేను తట్టుకోగలనా అన్నాడు. కానీ తప్పదు నాన్న, వెళ్ళాల్సిందే. నేనే టైం చూసుకొని నీకు వీసా పంపిస్తాను, అప్పుడు నువ్వు కూడా అక్కడికే రావచ్చు, మనము అక్కడే ఉండొచ్చు అని మా వారు మామగారితో చెప్పానని చెప్పారు. పోయిన తర్వాత 3 సంవత్సరాలు దాటింది. ఇక నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఇక్కడ మ్యారేజ్ చేసుకుంటున్నాను అని మామగారికి ఫోన్ చేసి చెప్పాడు. అప్పుడు ఎలాగూ మీ అమ్మ లేదు నీ పెళ్ళి చేయడానికి, నీ పెళ్ళి చేసినా నేను ఒక్కడినే ఉండి చేయాలి, అలాంటి బాధ్యత ఒంటరిగా ఉండి చేయడం కన్నా నువ్వు నేను కూడా లేకుండా చేసుకోవడమే మంచి పని. మొత్తానికి చాలా రోజుల నుండి పెళ్లి చేసుకోమని అంటూ ఉన్నా చేసుకోకుండా చివరికి పెళ్లి చేసుకున్నావు, సంతోషంగా ఉంది. కానీ ఇంకా ఎన్ని రోజులు అక్కడే ఉంటారు, కోడల్ని తీసుకొని ఇండియాకు వచ్చేయి అని చెప్పిండు మామయ్య. అప్పుడు అదే విషయాన్ని నా భర్త నాతో చర్చించాడు. కానీ మా వాళ్ళంతా ఇక్కడే ఉంటారు, పైగా వాళ్ళు ఒప్పుకొని ఇప్పుడిప్పుడే ఇంటికి పిలుస్తున్నారు, ఇప్పుడు మనం ఇండియాకి వెళ్ళిపోతే ఎలా అని చెప్పాను. కానీ తప్పదు, ఇంకెన్నాళ్ళు నాన్నగారిని ఒంటరిగా వదిలేసి ఇక్కడ ఉంటాము, కావాలంటే ఇండియాలోనే ఒక కంపెనీ ఓపెన్ చేద్దామంటూ నాతో చెప్పి ఇండియాకు తీసుకొచ్చేశాడు. ఇక అప్పటి నుండి ఇండియాకి వచ్చి మామగారితో కలిసి ఉంటున్నాము, ముగ్గురము కలిసి ఉంటున్నాము. తనకు ఆడపిల్లలు లేకపోవడం, నేను అమ్మా నాన్నల్ని వదిలేసి ఇక్కడికి రావడం బాగా కలిసి వచ్చిందేమో. మామగారు నాతో బాగా క్లోజ్గా ఉండేవారు, నేను కూడా మామగారితో బాగానే ఉండేది. ఇక నేను మామగారు మాత్రమే ఎప్పుడూ ఇంట్లో ఉండేది. మా వారు ఎప్పుడూ జాబ్ పని మీద కంపెనీకి వెళ్తూ ఉండేవారు. ముందు చిన్నగా ఒక ఆఫీసు ఓపెన్ చేసి ఆ తర్వాత 6 నెలలకి దాన్ని కాస్త పెద్దగా చేశాడు. అక్కడ కొంతమందిని ఎంప్లాయీస్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ కంపెనీకి మా వారే బాస్. అక్కడ ఖచ్చితంగా ఆయన ప్రజెన్స్ అవసరం ఉంటుంది. కాబట్టే ప్రతిరోజు ఖచ్చితంగా ఉదయాన్నే వెళ్ళి కానీ సాయంత్రానికి రారు. ఇక పొద్దంతా నేను మామగారు మాత్రమే ఇంట్లో ఉంటాము. అలా ఒక్కొక్కసారి మా వారు చాలా లేటుగా వచ్చేవారు. అలాంటి సమయంలోనే ఒకరోజు మా మామగారు ఎంత వద్దు అని చెప్పినా వినకుండా 3 రౌండ్లు, అప్పటికే 2 రౌండ్లు దాటి మూడో రౌండ్కి వచ్చాడు. వద్దు మామగారు అని ఎంత చెప్పినా వినకుండా మీ అబ్బాయి వస్తాడు, నా మొగుడు వస్తాడు, వచ్చే టైం అయింది, ఇక చాలు అన్నా వినకుండా అదే పని చేస్తూ ఉన్నాడు. నేను మామగారు బాగా క్లోజ్గా ఉన్నాం కాబట్టే ఆయన నాతో ఇలా ఉన్నాడు. మా మామగారికి ప్రతిరోజు సాయంత్రం అయిందంటే ఇక మొదలు పెడతారు. పొద్దంతా నాతో బాగానే ఉంటారు, సాయంత్రం అయిందంటేనే ఇక ఖచ్చితంగా కావాలి అని నన్ను ఫోర్స్ చేసి మరీ ఆ పని చేయించుకుంటారు. వద్దన్న వినకుండా ఆయన చేస్తూ ఉంటారు. అదే అలవాటుగా ఒకరోజు బాగా 3 రౌండ్లు చేశారు. ప్రతిరోజు సింగిల్ రౌండ్ తోటే కంప్లీట్ చేసే ఆయన ఆ రోజు 3 రౌండ్లు చేశారు. ఇక మా వారు వచ్చే సమయం దగ్గర పడుతుంది. అయినా సరే మూడో రౌండ్ వేస్తాను అంటూ ఉంటే చాలా వద్దు అని రిక్వెస్ట్ చేశాను. కానీ ముసలోడు గట్టోడే, 3 రౌండ్లు చేసినా ఎప్పటిలాగే ఉంటాడు.
దగ్గర దగ్గర ఒక గంట సమయం తీసుకున్నాడు 3 రౌండ్లకి. ఇక అప్పటికే నేను చాలా అలసిపోయాను. మామగారు నాకు చాలా అలసటగా ఉంది, నేను ఎక్కువసేపు ఉండలేను, ప్లీజ్ ఆపేయండి అన్నాను. ఇదైతే అయిపోతుంది, ఈ ఒక్క రౌండ్ చాలు అనుకుంటూ అలా ఓ 15 నిమిషాలు చేశారు. ఇంతకీ మామగారు ఏం చేస్తున్నారు అని ఆలోచిస్తున్నారా? ఆయన చేసే పని అదే అండి. ఎలాగూ ముసలావిడ లేదు, ఉన్నది ఒకే ఒక్కదాన్ని నేను ఇంట్లో, మావారు బయటకు వెళ్తారు. ఇక ఆయన ఊరుకుంటారా? ఏది ఏమైనా నాతోనే అన్నీ చేయించుకుంటూ ఉంటారు. ఆయనకి ఒక అలవాటు ఉంది, సాయంత్రం కాగానే మందు తాగడం. ప్రతిరోజు 1-2 రౌండ్లు వేస్తే కానీ ఆయన రాత్రి నిద్రపోలేరు. ఆ విషయం మా వారికి తెలుసు, కానీ మా వారి ముందు తాగరు. ఆయన రాకముందే కంప్లీట్ చేసేస్తారు. ఆ రోజు కూడా మా వారికి లేట్ అయిందని అలాగే కూర్చొని ఇంకో రౌండ్ ఎక్కువ చేపేస్తా అంటూ ఉంటే నేనే వద్దు వద్దు అని ఎంత బతిమాలినా వినకుండా చేశారు. కానీ నాతో చేయించుకునేది ఏంటి అంటే, ఆయన తాగడానికి ఏదో ఒకటి తినాలి కదా, అందులోకి మంచింగ్ కోసమని నాతో ఆమ్లెట్లు వేయించుకోవడం, ఇంకేదైనా అలాంటివి చేయించుకుంటూ ఉండేవారు. నన్ను రిక్వెస్ట్ చేసి మరి ప్లీజ్ చేయమ్మా అంటూ నాతో ఏదో ఒకటి చేయించుకొని మందు ముందు పెట్టుకొని అది తింటూ తాగేవారు. ఆ రోజు నేను అదే చెప్పాను, నీ కొడుకు వచ్చే టైం అయింది, ఇంకా మూడో రౌండ్ వేస్తూ కూర్చుంటే ఆయనే వచ్చిన తర్వాత మిమ్మల్ని తిడతారు, అందుకే వద్దు వద్దు అంటున్నాను మామగారు అని మామగారికి చెప్పాను. ఇక ఆ రోజు లక్కీగా మా వారు రావడం లేట్ అయింది. ఆలోపే 3 రౌండ్లు అయిపోయింది. మా వారు వచ్చేసరికి మామగారు తాగేసి పడుకున్నారు. అది ఎంత చెప్పినా వినకుండా మామగారు అలా చేశారు.